హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? I hope మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే నేను కూడా బాగున్నాను. ఈరోజు సండే అయితే వచ్చేసింది. ఈరోజు మా పిల్లలకైతే దగ్గు అయితే పుల్లమంట దగ్గుతున్నారు. నైట్ అయితే నిద్ర ఉండబట్టలేదు, చాలా కఫం అయితే పెట్టేసింది. ఇంకా వాళ్ళ కోసం అయితే ధనియాలు జీలకర్ర కలిపి మిక్స్ అయితే పెడుతున్నాను. కొంచెం వాటర్ వేసి ధనియాల రసం ఇద్దామని. వాళ్ళకైతే ధనియాల రసం ఇవ్వడం వల్ల కొంచెం కఫం అయితే తగ్గుతుంది. చాలాసార్లు యాంటీబయాటిక్ ట్యాబ్లెట్ వేస్తా వేసినా సరే ఒక్కోసారి తగ్గదు దగ్గు. అలాంటిటప్పుడు కొంచెం ధనియాలు జీలకర్ర నైట్ నానబెట్టుకుని ఇస్తే ఇంకా మంచిది. కాకపోతే నేను ఇంకా నైట్ అయితే నానబెట్టలేదు, రాత్రి అయితే దగ్గారని ఇంకా ఇప్పుడైతే ఇస్తున్నాను. ధనియాల రసం అయితే బాగానే తాగేస్తారు, కానీ కాకరకాయ రసం కానీ యాపాకు రసం కానీ కొంచెం అయితే ఇంకా వాళ్ళకైతే నోటికి టేస్ట్ అయితే తెలుస్తుంది. ఈ మధ్యన అయితే ఇంకా అవైతే తాగట్లేదు. చిన్నప్పుడు అయితే ఇష్టంగానే తాగేవారు, కానీ ఇప్పుడైతే అస్సలు తాగట్లేదు. కుందన అయితే అడుగుతుందన్నమాట, ఏం చేస్తున్నావు అమ్మ అని. నేనైతే ధనియాల రసం మీకోసం అయితే తయారు చేస్తున్నాను, రాత్రి అంతా దగ్గుతూనే ఉన్నావు నువ్వు అని చెప్పాను. అదైతే ప్రిపేర్ చేశాను. మా పిల్లలు చూడండి ఎంత ఇష్టంగా తాగుతున్నారో.
మాకు ఇద్దరిలో ఎవరు ఫస్ట్ తాగుతారని పోటీ.
వినయ్ అయితే ఫస్ట్ అయితే కంప్లీట్ చేశాడు. అలాగే ఒక అరగంట తర్వాత టిఫిన్ అయితే తీసుకొచ్చారు మా వారు. ఇంకా నైట్ ఏమీ నానేయలేదు, బయట నుంచి అయితే తెప్పించేసాను. సండే ఇచ్చిందంటే మేము కొంచెం బయటే తింటాము. పిల్లలకి స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి ఇంక ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను, కుదరదు బయట తినడానికి కాబట్టి. ఇంకా ఆదివారం మాటలు అయితే ఎక్కువగా బయట నుంచి తెచ్చుకుంటాం, లేదా బయటకు వెళ్ళి చేయడం అలాంటివి చేస్తాము టిఫిన్ అయితే. ఈరోజు మా మరిది గారు అయితే వచ్చారు. వస్తూ వస్తూ మటన్ అయితే తీసుకొచ్చారు, అలాగే చేపలు అయితే తీసుకొచ్చారు. నిన్న సాటర్డే కదా, మా వారు మా అత్తయ్య అయితే కాకినాడ అయితే వెళ్ళారు ఒక పని మీద. అక్కడి నుంచి అయితే పచ్చిరొయ్యలు అయితే తీసుకొచ్చారు. ఈ రోజు అయితే మాకు ఈ మూడు రకాలు ఉన్నాయి. ఇప్పుడైతే నేను పచ్చిరొయ్యలు బిర్యానీ అలాగే మటన్ కర్రీ అయితే వండుతాను. బిర్యానీకి సంబంధించిన అన్నీ అయితే ముందు ప్రిపేర్ చేసుకున్నాను. రొయ్యలను అయితే శుభ్రం చేసి ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను. అలాగే బియ్యం కూడా కడిగేసి అయితే పక్కన అయితే నానబెట్టుకున్నాను. ఆల్రెడీ మటన్ అయితే కుక్కర్లో వేసి విజిల్స్ అయితే వేయిస్తున్నాను. అలాగే పక్కన బిర్యానీ అయితే తయారు చేస్తున్నాను. రొయ్యల బిర్యానీ చాలా బాగుంటుంది. మేమైతే కేజీ రొయ్యలు అయితే తెచ్చుకున్నాము. పొట్టు తీసాక అర కేజీ రొయ్యలు అయితే వచ్చినాయి. నేనైతే ఇంకా కేజీ రైస్ అయితే తీసుకున్నాను ఈ రొయ్యల్లోకి. బిర్యానీ వండేసిన తర్వాత బట్టలు అయితే ఉన్నాయి మాసిపోని, అవి అయితే నానబెట్టి ఉతకాలి. మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. మా కుందనైతే దాక్కుంటుందంట, ఆ విషయం అయితే చెప్తుంది, చెప్పొద్దని చెప్తుంది. కిచెన్ రూమ్లోకి వచ్చి డోర్ వెనకాల అయితే దాక్కుంది. అన్నీ తెలుసు వినయ్కి, అన్ని చోట్ల వెతికేస్తాడు. కానీ ఇంకెలాగ దాక్కుంది, నన్ను అయితే చెప్పొద్దంది. సరే నేను చెప్పనని చెప్పాను. మొత్తం పలావ్ సామానం అయితే వేగిపోయినాయి. ఇప్పుడైతే రొయ్యలు అయితే వేస్తున్నాను. ఈ రొయ్యల్లో ఫస్ట్ ఉప్పు కారం అవన్నీ వేయడం వల్ల కొంచెం రొయ్య అయితే బాగుంటుంది, ఉప్పు మసాలా అవి పట్టి.
కొంచెం మాత్రం చాలాసేపు రొయ్యలు ఎప్పుడు మగ్గనిస్తే టేస్ట్ వేరేగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈరోజు అయితే పంపింగ్ అతను పిలిచామన్నమాట. అంటే బయట సైడు ట్యాప్ ఒకటి అయితే బిగించాలని అతనైతే వచ్చారు. బయట సైడ్ అయితే ఇంకా బిగించలేదు. ఇంట్లో వాషింగ్ మిషన్ దగ్గర అయితే కొంచెం వాటర్ అసలు వాషింగ్ మిషన్లోకి అయితే రావట్లేదు నీళ్ళు. ఆ ట్యాప్ని అయితే సరిచేస్తున్నారు. ఈలోపు ఇంకా వాటర్ అయితే మొత్తము ట్యాంక్లో సగం వాటర్ అయితే ఉండిపోయినాయి. ఆ వాటర్ అయితే వచ్చేస్తున్నాయి ఆ పైప్ అంటాన్ని. ఆ పైపుకి అయితే వాల్ లేదు పైన కుండీకి, ఇంకా దానికైతే కట్టలేదు. ఇంకా ఆ వాటర్ అంతా వచ్చేస్తున్నాయి. చాలాసేపు ఇంకా మా పిల్లలు ఏం చేశారంటే ఇంకా స్విమ్మింగ్ పూల్ అనుకున్నారు ఈ గదిని. ఆ వాటర్తో అయితే ఆడుకుంటున్నారు. పైన వాల్ లేకపోవడం వల్ల ఇంకా దీన్ని ఆపలేకపోయాము. కానీ ఇంక ఈ వాటర్ అంతా పోయిన తర్వాత మాత్రమే బిగించగలరు. అందుకని ఇంకా వాటర్ అయితే వేస్ట్ అయిపోతున్నాయి. నా పిల్లలు అయితే ఇంకా ఆ వాటర్లోనే పొలమంట స్నానం అయితే చేస్తున్నారు. ఇంక నేనేమీ ఆపలేదు. పైన దీనికి కలెక్షన్ ఎలాగుందంటే ఒకటేమో గీజర్కి, ఒకటేమో వాషింగ్ మిషన్లోకి వాటర్ రావడానికి అయితే పెట్టారు. కానీ స్టీల్ది అయితే పెట్టారు. స్టీల్ పెట్టడం వల్ల లోపల తుప్పు కింద పెట్టేసి అలాగే వాటర్లో నుంచి వచ్చే డస్ట్ కూడా అక్కడ అయితే పట్టేసి ఆగిపోతున్నాయి వాటర్. అందుకని అక్కడ ప్లాస్టిక్ది గొట్టం అయితే పెట్టిద్దాము, ఈ స్టీల్ది అయితే ఐరన్ తీసేసేసి పక్కన అయితే పెట్టేద్దాం అనుకున్నాము. అందుకని ఇది పని ఇంత పని అయితే జరిగింది. ఈలోపు నేనైతే వంట అయితే చేసాను. మటన్ కర్రీ అయితే వండేసాను. అలాగే పక్కన వేడివేడి బిర్యానీ కూడా ప్రిపేర్ అయితే చేసాను. మా వారైతే బయటకు వెళ్ళారు, మా మరిది గారుని. ఇంకా నేనైతే ఈలోపు వాళ్ళు వచ్చేసరికి బిర్యానీ అయితే వండేద్దామని ప్రిపేర్ అయితే చేసాను. మొత్తం వేడివేడిగా బిర్యానీ అలాగే వేడివేడిగా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వాళ్ళు వచ్చి భోజనం చేయడమే. అలాగే ఈ పక్కన ఇంకా బయట ఆ లోపల పని చేసుకుంటున్నారన్నమాట పెమ్మింగ్ అతన. నేనైతే ఇంకా బట్టలు అయితే నానబెట్టుకుంటున్నాను. కొన్ని బట్టలు అయితే మాసిపోయినాయి కదా, ఈ లోపు అయితే నానబెట్టేసి ఉతికేస్తాను. బట్టలు వాషింగ్ మిషన్లో వేసే కన్నా నిజం చెప్పాలంటే చేతితో ఉతుకున్నంత సుఖం లేదు. ఎందుకంటే ఎక్కువగా మురుకు వదలదు. మనం ఎప్పుడూ లైట్గా అంటే రెండు ఒకసారి వేసుకున్న బట్టలు అయితే ఎక్కువ మట్టిలో గట్టా మాయలేని బట్టలు అయితే వేసుకున్నా పర్లేదు అవి. కానీ ఒక్కొక్కసారి అవి కూడా మురికి వదలవు. కాలర్ దగ్గర గట్ట ఏమీ మురికి అయితే వదలదు వాషింగ్ మిషన్లో వేస్తే. కానీ ఇంకా చేతితో ఉతుక్కోవడం వల్ల బ్రష్ అన్నా కొడతాము, దానివల్ల ఇంకా మురికంతా వదులుద్ది, కలర్స్ కూడా షేడ్ అవ్వవు. నిజం చెప్పాలంటే వాషింగ్ మిషన్ కన్నా మనం చేసుకున్న పనే చాలా బాగుంటుంది. ఏదో ఉండాలన్న పేరుకైతే వాషింగ్ మిషన్ ఉండాలి. ఎందుకంటే మనం చేసుకో ఒకవేళ ఒక్కోసారి మనం చేసుకోలేని ఓపిక లేనప్పుడు ఇంకా వాషింగ్ మిషన్లో వేసుకోవడం మంచిది. అందుకని నేను ఇంకా బయట అయితే ఉతుకుతున్నాను బట్టలన్నీ. బట్టలు అయితే ఉతికేసి ఆరేసేసాను. కొంచెంసేపు మా పిల్లలతో అయితే కిందకైతే వచ్చాను. మా వారైతే సెంటర్లోకి వెళ్ళి సైకిల్కి అయితే గాలి లేదు. ఈ మధ్యన అయితే ఇంకా సైకిల్ అయితే తీయలేదు. మా వినయ్ కుందన మా వారే అయితే సెంటర్లోకి వెళ్ళి గాలి అయితే పెట్టించుకుని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత నన్ను అయితే ఒకసారి తొక్కమన్నారు సైకిల్, నాకైతే ఇచ్చారు. నేను ఎప్పుడో చిన్నప్పుడు తొక్కాను, ఈ మధ్యన అయితే తొక్కలేదు. ఫస్ట్ టైం ఎక్కినప్పుడు అయితే ఏదోలా అనిపించింది, అంటే తొక్కగలనా లేదా అని అనిపించింది. కొంచెం వణుకైతే వచ్చింది సైకిల్ పడిపోతానేమో అని. కానీ కొంచెం కొంచెం అలవాటు అయిపోయింది, బాగానే అయితే తొక్కుకున్నాను. కొన్ని దిగేటప్పుడు మాత్రం వినయ్ ఒక్కోసారి ఎలా ఫీల్ అవుతాడో భయపడతాడో అలా అయితే భయపడ్డాను నేను. తర్వాత ఇంకా అలవాటైపోయింది. మా కుందనాకైతే నేర్పుతుందనమాట మా వారు. వినయ్కి వచ్చు కానీ కుందనాకైతే అసలు రాదు. కానీ అలా పట్టుకుని అయితే నేర్పుతున్నారు. కానీ ఇప్పుడప్పుడైతే కుందనాకైతే రాదు. ఎందుకంటే చిన్న సైకిల్ ఉండాలి, తనంతటగా తను తొక్కాలంటే ఓన్లీ హ్యాండిల్ అయితే మూవ్ చేయగలుగుతుంది కానీ కాసుకోలేదు సైకిల్. అందుకనైతే మా వారైతే తిప్పుతున్నారు. అలాగే సరదాగా మా వారైతే ఇంకా తను కూడా తొక్కుదామని అనుకున్నారు. మా వినయ్ కుందన అయితే ఎక్కుతానన్నారన్నమాట, వెనకాల ఎక్కించుకున్నారు. ఒకసారి అయితే రౌండ్ అయితే వేసుకొచ్చేసారు, బాగానే తొక్కారు. సైకిల్ కూడా చాలా బాగానే వెయిట్ అయితే కాస్తుంది. అంటే బండి నా బండి ఎలా కాస్తుందో స్కూటీ ఎలా కాస్తుందో అలాగే కాస్తుంది. కాకపోతే టైర్ కొంచెం వెయిట్ కాయగలదో లేదో అని అనుకున్నాము కానీ బాగానే కాస్తుంది. మూవ్ అవుతుంది, బాగానే మూవ్ అవుతుంది. మనం ఎంత ఫాస్ట్గా తొక్కితే అంత ఫాస్ట్గా అయితే కదులుతుంది సైకిల్. కానీ గాలి అయితే కొట్టడం వల్ల కొంచెం బాగానే ఫాస్ట్గా అయితే మూవ్ అవుతుంది సైకిల్ అయితే. మా వారైతే చిన్నపిల్లలు అయిపోయారు, ఇప్పుడు తొక్కుతారు కదా. ఇప్పుడైతే అదే మెమొరీస్ అయితే ఉన్నాయి. నాకైతే చాలా బాగా హ్యాపీ అయితే అనిపించింది. మా పిల్లలైతే వాళ్ళ డాడీని అయితే చాలా గట్టిగానే పట్టుకున్నారు. మా వారైతే కొంచెం ఫాస్ట్గానే తొక్కుతున్నారు. కొంచెం సైకిల్ తొక్కిన తర్వాత మా పిల్లలైతే స్క్విడ్ గేమ్ అయితే ఆడదామని అన్నారు. ఆడతాకైతే మేము రెడీగా ఉన్నాము. చాలా ఫన్నీగా అనిపించింది ఈ గేమ్ అయితే. చిన్నప్పుడు ఆడేవాళ్ళము. ఎలాగంటే వన్ టూ త్రీ స్టార్ట్ అనగానే కొంచెం మూవ్ అయ్యేవాళ్ళము. వాళ్ళు మళ్ళీ వెనక్కి తిరిగిన తర్వాత మాత్రమే కదిలేవాళ్ళము. అలాంటిది ఆ గేమ్ని వాళ్ళైతే ఈ స్క్విడ్ గేమ్ కింద ఆడారు. చాలా బాగా ఆడారు. మాకైతే చాలా ఫన్గా అనిపించింది, చాలా సరదాగా వచ్చింది, చాలా నవ్వు వచ్చేసింది నాకైతే. మా వారైతే నన్ను ఆపడానికి అయితే ట్రై చేశారు, కానీ నేను ఎలాగైనా సరే మా కుందనా దగ్గరికి అయితే వెళ్ళిపోయాను అనమాట. మా వారైతే లాస్ట్ని అయితే వచ్చారు. లాస్ట్ని రావడం వల్ల ఇప్పుడు మా వారైతే ఈ గేమ్ అయితే స్టార్ట్ చేయాలి. మా వారైతే ఈ పాట అయితే పాడుతున్నారు. ఈ పాట పాడగానే నవ్వు వచ్చింది నాకైతే, ఈ చైనా వాళ్ళు పాట పాడగానే. అంటే నోరు తిరగట్లేదు ఈ పాటకి. ఫస్ట్ మా వినయ్ కుందన అయితే ఫస్ట్ వెళ్ళిపోయారు. చూసులోపు కొంచెం కదిలేరన్నమాట. మళ్ళీ ఫస్ట్ నుంచి అని అన్నారు. అయితే సరే అని మళ్ళీ వాళ్ళ డాడీ అయితే స్టార్ట్ చేశారు పాట పాడడం. నేనైతే అలా కొంచెం ఆగానమాట. కొంచెం షివరింగ్ అవుతుంది. నువ్వు అలా ఊగుతూ ఉంటే మా వారు ఇంకా జాయిగా నన్ను అయితే నవ్వించి ఫుల్గా మూవ్ అయ్యేలా అయితే చేశారు. నేను ఇంకా ఆగు ఆగలేకపోయాను నవ్వకుండానే కదలకుండానే. నేను నవ్వేంతవరకు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నారు. ఇంకా నాకు ఈసారి అయితే నేనే ఈ పాట అయితే పాడాలి. మా వారైతే నన్ను దొంగట్టేంత వరకు ఊరుకోలేదు, ఇంక నవ్వుస్తూనే ఉన్నారు. ఇప్పుడు నేనైతే వెళ్తున్నాను అన్నమాట ఈ పాట పాడడానికి. కొంచెం ఈ పాట నోరైతే తిరగట్లేదు, దానివల్ల కొంచెం సగం నవ్వు అయితే వస్తుంది ఇదేం పాట అనుకుని. మా పిల్లలకైతే చాలా ఇంట్రెస్ట్గా ఉంది ఈ గేమ్ ఆడటానికి. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉందనుకోండి, ఎందుకంటే చిన్నప్పుడు ఆడేవాళ్ళం కదా, ఇప్పుడు మళ్ళీ మా పిల్లలతో సరదాగా ఆడుతుంటే చాలా హ్యాపీ అనిపించింది. మా పిల్లలైతే ఇంకా నేను పాడుతుంటే వాళ్ళు వాళ్ళ డాడీ అయితే ఆపేస్తున్నారు అనమాట మా కుందనన్న మా వినయని నా దగ్గరికి అయితే రానివ్వకుండాని. ఈ వ్లాగ్ అయితే ఇలా గడిచింది. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో అయితే కలుద్దాము. అంతవరకు బాయ్ బాయ్.